హాస్పిటల్కి అయితే వచ్చేసి అడ్మిట్ అయిపోయినాము. అడ్మిట్ అయిపోయినాకైతే రూమ్ ఇచ్చారు. ఇక రూమ్లో అయితే కూర్చున్నాము. రూమ్లో అయితే ఏసీలు ఉన్నాయి కానీ ఏసీ అరగంట పైన అయినా కానీ రూమ్ మాత్రం కూల్ అవ్వట్లేదు. పేరుకే ఏసీలు ఉంటాయి కానీ ఇవి పనిచేయవు. చాలా రూమ్లు ఉన్నాయి. రేపు సిజరీన్కి అయితే ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఒక ఆమె అయితే నార్మల్ డెలివరీకి అయితే ట్రై చేస్తానని చెప్పారంట. సో ఆమె ఒక ఆమె ఉంది, సిజరీన్ వాళ్ళు నలుగురు ఉన్నారు. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది కానీ దోమలు అన్నవి చాలా ఉన్నాయి. ఇంకా ముందు సిజరీన్ చేసిన పేషెంట్లు వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా పిల్లలు అయితే బాక్స్లో పెట్టారు అన్నారు అడిగితే. సో హాస్పిటల్ అంటే ఈ విధంగా ఉంటుంది. సిజరీన్ చేసిన నైన్ డేస్కి కానీ పంపించారు. ఇంకా నైట్ బాబుకి ఫీవర్గా ఉందని తీసుకొచ్చారు. నర్సులు ఎవరు పట్టించుకోవట్లేదు అని అయితే బయట అరుస్తున్నారు. ఏంటని వెళ్ళేటప్పటికి అక్కడ గొడవ జరుగుతుందన్నమాట. ఇంకా సిజరీన్ అయినాకైతే అంబులెన్స్లో పంపిస్తారు ఇంటికి. అలాగే పెయిన్స్ వచ్చినప్పుడు ఫోన్ చేసిన ఈ అంబులెన్స్ని అయితే పంపిస్తారు ఇంటికి. ఈ విధంగా ఉంటుంది నేనున్న హాస్పిటల్. మంచిగానే ఉంటుంది, కాకపోతే ఎక్కువగా respond కారన్నమాట.